ఉమ్మడి మెదక్ జిల్లాలో అధికారుల తప్పిదాలతో రైతులు రుణమాఫీకి దూరమయ్యారు కొందరు రైతులకి ఆధార్ కార్డు పట్టాదారు పాస్ పుస్తకాల్లో తప్పులు దొరలడంతో రుణమాఫీ జరగలేదు సొసైటీల్లో తీసుకున్న లోన్లలో మెజార్టీ రైతులను ఇదే సమస్య వేధిస్తోంది దీంతో వేలాది మంది రైతులు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు ఉమ్మడి మెదక్ జిల్లాలో రైతులు రుణమాఫీ కాక ఇబ్బందులు పడుతున్నారు జిల్లాలో లక్ష నుంచి లక్షన్నరలోపు పంట రుణాలు తీసుకున్న రైతులు ఎనిమిది మంది ఉన్నారు ఇందులో ఇప్పటి వరకు ఆరు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది రైతులకు రుణమాఫీ అయ్యింది మిగిలిన రెండు వేల ఐదు వందల అరవై రెండు మంది అర్హులైన రైతులకు రుణాలు మాఫీ కాలేదు రుణాలు మాఫీ కాని రైతులంతా బ్యాంకులు వ్యవసాయ శాఖ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు రెండో విడతలోనూ సహకార సంఘాల పరిధిలో లోన్లు తీసుకున్న రైతుల రుణాలు మాఫీ కాలేదు ఆధార్ కార్డు పట్టాదారు పాస్ పుస్తకాల్లో రైతుల పేర్లు తప్పుగా నమోదు చేయడంతో ఇబ్బందులు తలెత్తాయి వ్యవసాయ భూమి మీద తీసుకున్న రుణానికి గత రెండు విడతలుగా నా పేరు నేను తీసుకున్న అమౌంట్ విడతలో నా పేరు నమోదు కాలేదు మెదక్ జిల్లా పరిధిలో రైతు రుణమాఫీకి పదకొండు వందల ఒక్క మందిని అర్హులుగా పేర్కొంటూ అధికారులు జాబితాను పంపించారు ఆధార్ లింక్ ఉన్న అకౌంట్ నెంబర్ టెక్నికల్గా తప్పుగా నమోదు కావడంతో రెండు విడతల్లోనూ జరిగిన రుణమాఫీలో ఇరవై ఐదు శాతం మంది రైతులే లబ్ధి పొందారు సొసైటీలో పనిచేసే సిబ్బంది సమాచారం సేకరించకుండానే ఇష్టం వచ్చినట్లు వివరాలు నమోదు చేశారు ప్రభుత్వానికి అలాగే పంపించడం వల్ల తప్పిదాలు జరిగాయి మిగిలిన ఖాతాలు ఎర్ర చూపిస్తూ ఉండడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారు రైతులు లోన్ తీసుకున్నాం టూ థౌజండ్ ట్వంటీ వన్ లో లోన్ మాఫీ కాలేదు మొన్న వన్ థర్టీ ఫైవ్ మొన్న మిత్తి కట్టించుకున్నారు లెవెన్ థౌజండ్ కట్టినం మాఫీ అయితే మాఫీ అయితే మాఫీ కాలేదు సార్ ఇంకా అయితే అధికారుల తప్పిదాలతో రుణమాఫీకి దూరమైన రుణాలను మాఫీ చేయాలని రైతు సంఘం నాయకులు కోరుతున్నారు లక్షలోపు రుణమాఫీ కూడా అనేక మందికి కాలేదు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు తక్షణమే ఈ వీటన్నిటిని కూడా సవరింపు చేసి మొత్తం కూడా రెండు లక్షల రూపాయి రుణమాఫీ ఏదైతే చేస్తామని ప్రభుత్వం ప్రకటించదో వాటన్నిటిని కూడా చేయాలి అధికారులు మొత్తం కూడా దీని మీద చర్య తీసుకోవాలి జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా రా రాష్ట్ర మంత్రులు సంబంధిత మంత్రులు తప్పులేవైతున్నాయి వాటన్నింటి వెంటనే సవరింపు చేసి చేయాలని చెప్పేసి కోరుతా మరోవైపు వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం రైతులు కంగారు పడొద్దని చెబుతున్నారు మండల జిల్లా కేంద్రాల్లో రుణమాఫీ హెల్ప్ డెస్క్లలో వివరాలు నమోదు చేసుకోవాలని సూచిస్తున్నారు అర్హులైన రైతులకు రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుందని హామీ ఇస్తున్నారు అధికారులు సమస్య ఏంది అంటే పట్టా పాస్బుక్కి తర్వాత ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి మామూలుగా ఏదంటే ఇంటి పేరు ఉంటుంది కదా ఇంటి పేరు కనుక కరెక్ట్గా సరిపోకపోతే కూడా ఇలాంటి సమస్యతో కూడా మన ఆఫీస్కి రావడం జరుగుతుంది రెండోది ఏంటంటే వాళ్ళు గతంలో తీసుకున్నటువంటి ఏదైతే లోన్స్ ఉంటాయో ఆ లోన్ అకౌంట్ క్లోజ్ అవడం వల్ల కూడా ఇదొక సమస్యతో కూడా మన ఆఫీస్కి రావడం జరుగుతుంది ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి రైతులను త్వరలోనే సమస్యలు అనేవి క్లియర్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ తరఫున ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ రుణాలను మాఫీ చేయాలని కోరుతున్నారు రైతులు